Tejaofficialకు స్వాగతం, సుస్వాగతం. నేను మీ తేజస్విని. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. రోజు Tejaofficial చూస్తున్నారా? చూడకుండా ఇప్పటి నుండి అలవాటు చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మర్చిపోవద్దు, ముందుగా లైక్ చేయండి. ఈరోజైతే నేను మంచి మంచి టిప్పు, మన బ్యూటీ టిప్స్తో అసలు అదిరిపోయేటట్టుగా చెప్తాను, మీరు చూడండి. ఈరోజైతే మన బ్యూటీ టిప్ వచ్చేసి అందానికి బ్యూటీ మన ముఖానికి సంబంధించింది. ఏంటంటే మన ముఖం అనేది అందంగా ఉండాలని చాలామంది అమ్మాయిలు, అసలు చాలామంది అందరూ అమ్మాయిలు కోరుకుంటారు. అందమైన ముఖం కోసం ఎన్నో ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటారు. ముఖంపై మొటిమలు, మచ్చలు ఇంకా చాలా వస్తుంటాయి. వాటిని తగ్గించడానికి చాలా ప్రయత్నాలు చేస్తుంటారు. అందులో ఒక చిన్న ప్రయత్నం చేయండి. ఏంటంటే మన ముఖంపై మచ్చలు వచ్చినప్పుడు ఏం చేయాలంటే ఒక హాఫ్ గ్లాస్ పాలు తీసుకొని అందులో ఓట్స్ ఒక స్పూన్ ఓట్స్ తీసుకొని ఏం చేయాలంటే స్టవ్ మీద పెట్టి గంజిలో వేసి స్టవ్ మీద పెట్టి బాగా మరిగించాలి. మరిగిన తర్వాత దాన్ని తీసుకొని అందులో ఒక స్పూన్ పెరుగు వేయండి, ఒక స్పూన్ తేనె వేయండి. వేసుకొని దాన్ని బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసి మనకు బ్లాక్ మచ్చలు ఉన్న చోట వాటిని పెట్టేయండి. ఎక్కడైతే బ్లాక్ మచ్చలు ఉంటాయో అక్కడ పెట్టేసుకొని ఒక 20 నిమిషాల పాటు అలానే ఉంచేయండి. ఉంచిన తర్వాత ఆ తర్వాత ముఖాన్ని శుభ్రం చేసుకోండి. ఇలా చేయడం వల్ల ముఖంపై ఉండే మచ్చలు, బ్లాక్ హెడ్స్ అనేవి తగ్గుతాయి. మీ ముఖం అనేది చాలా కాంతివంతంగా అవుతుంది. ఇంకా చాలా మంచి టిప్స్ ఉన్నాయి మన ముఖానికి సంబంధించి. అసలు ముఖం అనేది అందరికీ చాలా ఇష్టంగా, అసలు ముఖమే కదా అందరికీ, అందుకోసమని మంచి మంచి టిప్స్ చెప్తాను ఇప్పటి నుండి. అందుకోసమని తప్పకుండా Tejaofficial ఛానల్ని చూడండి. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్లయితే Tejaofficial ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్, కామెంట్ కూడా చేయండి. ఈ టిప్ ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి.